Praise the lord. ప్రభైన యేసు క్రీస్తు నామములో ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమునకు సంబంధించిన దేవుని వాగ్దానము జెకర్యా ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమునిచ్చును, భూమి పండును, ఆకాశము నుండి మంచు కురియును. ఈ జనులలో శేషించిన వారికి వీటినన్నిటినీ నేను స్వాస్థ్యంగా ఇత్తును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియమైన వారలారా, ఈ జనులలో శేషించిన వారు ఈ తరములో దేవుని కొరకు నమ్మకముగా జీవిస్తూ ఆయనపై ఆనుకున్న వారికి ఈ వీటిని స్వాస్థ్యముగా ప్రభువు ఇచ్చి ఈ వాగ్దానాన్ని నెరవేర్పు చేసి మన చెట్లను ఫలమిచ్చే వాటిగా ఆయన చేయబోతున్నాడు. మన భూమిని పండింపచేసి ఆకాశం నుండి మంచు కురిపించి మనము లాభశాటిగా వాటి ద్వారా అభివృద్ధి చెందేటట్లుగా దేవుడి ఈ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చుచూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఆజ్ఞయగా ఆకాశము మంచు కురిసే విధముగా, ఆకాశం నుండి వర్షము కురిచే విధముగా, భూమిని పండే విధముగా, చెట్లను ఫలించే విధముగా దేవుడు ఆజ్ఞాపించి నిన్ను నన్ను మనలను అభివృద్ధి చేయబోతున్నాడు. అటు కృపలో మనం అందరం వర్ధిల్లుదుము గాక.